నమస్తే, నేను ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్, వాస్తు ఎక్స్పర్ట్ తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం తనుష్క గారు.
నమస్కారం అండి.
సో చాలామంది బ్లాక్ మ్యాజిక్తో బాధపడుతూ ఉంటారు. సో బ్లాక్ మ్యాజిక్ కూడా ఉంటే ఇంట్లో కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తాయని కూడా తెలుస్తూ ఉంది.
అవును,
నిజంగా ఒక ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? సో ఆ సంకేతాలు పూర్తిగా బ్లాక్ మ్యాజిక్ ఉన్నట్టే అనుకోవచ్చా మనం?
తప్పకుండా అండి. అంటే ఫస్ట్ బ్లాక్ మ్యాజిక్ ఉందా అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఫస్ట్ వాళ్ళ ఇంట్లో ఏదన్నా పెట్స్, ఇప్పుడు సపోజ్ ఏదైనా డాగ్స్ కానీ ఇట్లా పెంచుతున్నారు అనుకోండి, ఫస్ట్ దాని మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
ఇంకా ఒక విషయం ఏంటంటే, బ్లాక్ మ్యాజిక్ ఉందా అనేది కొన్ని ఇళ్ళల్లో వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. అవి కాకుండా ఏమవుతుందంటే, ఏదైనా గుడికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి కులదైవం కానీ, లేకపోతే వాళ్ళు అసలు జనరల్గా ఏదైనా గుడికి వెళ్ళాలి, పూజలు ఉంది కదా చేసుకుంటామని వెళ్తే, వెళ్తున్నప్పుడే ఏదైనా యాక్సిడెంట్ అవ్వడము, లేకపోతే వెళ్ళనివ్వకుండా ఏదో అంటే వాళ్ళకి ఏదో ఒక గ్రహాలు ఆపుతూ ఉంటాయి, ఏదో డిస్టర్బెన్స్ వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చేయడము, అది వెళ్ళాలని ట్రై చేసినా ప్లాన్ చేసినా అసలు వెళ్ళలేకుండా పోవడం, ఇది ఒక రీజన్.
ఓకే.
అయితే ఎక్కువ ఏమవుతుందంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ అంటే ఎక్కువ బ్యాక్ పెయిన్ ఉంటుంది, తర్వాత ఎక్కువ ఏమవుతుందంటే నిద్ర పట్టకుండా పోవడము, అస్సలు నిద్రనే రాదు, అసలు రీజన్సే ఏముండవు కానీ నిద్ర రాదు.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఏమవుతుందంటే ఈ బ్లాక్ మ్యాజిక్ విషయాల్లో వస్తే కొంతమందికి అస్సలు వాళ్ళకి ఎంత ఫుడ్ తిన్నా కానీ ఏ ఫుడ్ తిన్నా అస్సలు సెట్ అవ్వదు బాడీ.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే అసలు ఏం హెల్త్ ఇష్యూవే లేదని చెప్తూ ఉంటారు. బట్ డాక్టర్ దగ్గర వెళ్తారు, చూపించుకుంటారు, ప్రాబ్లమే ఏం లేదు, ఎందుకు ఇట్లా అవుతుందని. కొంతమంది చూసారంటే మిడ్ నైట్లో అసలు సడన్గా లేచి మిడ్ నైట్లో ఎక్కువ ఫుడ్ తింటానే ఉంటారు.
ఓకే.
సో అది వాళ్ళకి వాళ్ళ లోపల ఉన్న దుష్టశక్తి అనేది ఏమవుతుందంటే ఆ టైమింగ్లోనే వాళ్ళకి ఎక్కువ ఆకలేస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ బ్లాక్ మ్యాజిక్లో ఎన్నో రకంగా చేస్తూ ఉంటారు. ఎలా అంటే వాళ్ళ బట్టలు తీసుకెళ్ళి చేసేది, వాళ్ళ ఫొటోస్ పెట్టి, తర్వాత వాళ్ళది కొన్ని మెటీరియల్స్ ఏదైనా ఉంటే దొరికితే అవి తీసుకెళ్ళి చేయడం, ఇట్లాంటిది ఉంటుంది బ్లాక్ మ్యాజిక్లో. కానీ దీంట్లో స్తంభనంలో ఒకటి ఉంటుంది. స్తంభనం అంటే స్తంభించిపోయేలాగా వాళ్ళకి ఏ పనులు జరగకూడదు అట్లా చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఇంకొకటి వాళ్ళు అసలు ప్రాణంతోనే ఉండకూడదు, వాళ్ళు ఏదైనా ఒక రకంగా చనిపోవాలని అట్లా మారణం ఉంటుంది.
ఓకే.
సో అది చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో అదే ఒకటి. ఇంకొకటి అష్టదిక్కు బంధనం చేసేస్తారు, వాళ్ళకి అసలు ఎటువైపు ఎవరు సపోర్ట్ ఉండకూడదు.
ఓకే.
సో అలాంటి విషయాలు కూడా ఉంటుంది. అయితే కొంతమందికి ఏమవుతుందంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నారంటే నలుగురికి కూడా చేసేస్తారు.
ఓకే.
కొన్ని ఫ్యామిలీలో ఏమవుతుందంటే వాళ్ళ పిల్లలకి చేస్తే ఆ పిల్లలు ఎఫెక్ట్ పడుతున్నప్పుడు చాలా సఫర్ అవుతున్నప్పుడు పేరెంట్సే కదా బాధపడేది.
అవును.
సో అందుకే పిల్లలకే చేస్తారు.
ఓకే.
సో వాళ్ళ తల్లిదండ్రి కాకుండా, అంటే వాళ్ళకి ఆ బాధ ఏంది తెలియాలని ఇట్లా శత్రువుల వల్ల అయ్యేది జరుగుతుంది. బ్లాక్ మ్యాజిక్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకి ఎక్కువ చాలా దగ్గర వాళ్ళ వల్ల అవుతుంది.
ఓహో!
అంటే వాళ్ళ ఈర్ష్యతో చేసేది ఒకటి.
అవును.
రెండోది ప్రాపర్టీ విషయంలో, ప్రాపర్టీ విషయంలో ఇష్యూస్ ఉంటే వాళ్ళు అట్లా చేస్తారు, వాళ్ళకి ఆ ప్రాపర్టీ వెళ్ళకూడదు మనకే రావాలని. కొంతమంది ఏమైతుందంటే నైబర్స్ ఏదన్నా వాళ్ళ కోపంలో రివెంజ్ తీసుకోవడానికి అసలు నువ్వు పెద్దనా నేను పెద్దనా చూసుకుంటామని గొడవలకు వచ్చినప్పుడు, సో అట్లాంటి విషయాల్లో ఉన్నప్పుడు చేసేవాళ్ళు ఉంటారు.
ఎస్, అవును. ఓకే.
కానీ ఈ బ్లాక్ మ్యాజిక్ ఉందా అంటే తప్పకుండా ఉందినే చెప్పాలి. ఎందుకంటే ఇలా ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఎక్కువ మందులు సఫర్ అయిన తర్వాత మన దగ్గర ఎన్నో ఇయర్స్గా కష్టపడిన వాళ్ళు మన దగ్గర రెమెడీ తీసుకుని మంచిగా అయ్యారు.
ఓకే.
అంటే ఎక్కడా సొల్యూషన్ దొరకలేదండి, కానీ చేతబడి చేశారు, మాకు ఇలా జరుగుతుంది, హెల్త్ బాగాలేదు, అసలు ఫైనాన్షియల్గా బాగుండట్లేదు, ఎక్కువ బ్యాక్ పెయిన్, ప్లస్ ఇంట్లో రోజు గొడవలు. అది కాకుండా ఏమవుతుందంటే ఎప్పుడు ప్రతి విషయం చూడండి, చిన్న చిన్న విషయానికి కూడా మా ఇంట్లో అసలు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకుండా పోవడము, అసలు ఊరికే ఎప్పుడు చూసినా ఏదైనా యాక్సిడెంట్లు అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఇదంతా నిజం అంటే తప్పకుండా వాళ్ళ ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు ఇవన్నీ కూడా కష్టాలు పడుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఇంట్లో పెట్స్ అసలు చూస్తే బాగున్నట్టుగా ఉంటుంది, సడన్గా దానికి హెల్త్ ఇష్యూ ఉంటుంది. అంటే ఇంట్లో అవును వస్తుంది.
పెట్టుకు కూడా, పెట్స్ కూడా.
వాళ్ళకి ఏమనిపిస్తుందంటే కొంతమంది చెప్తారు, మా ఇంటికి ఒకరు వచ్చి వెళ్ళారండి, మా రిలేటివ్స్ వచ్చి వెళ్ళంగానే మాకు హెల్త్ బాగాలేదని కూడా అంటారు.
ఎస్, అవును, చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం.
అది కూడా ఆ బ్లాక్ మ్యాజిక్ వాళ్ళ ఇంటికి వచ్చి చేసేసి వెళ్ళి ఉంటారని వాళ్ళకి ఉంటుంది, అనుమానం ఉంటుంది. కానీ నిజంగానే ఏమవుతుందంటే కొంతమంది వల్ల కొన్ని అసలు కొన్ని ఇళ్ళకి సెట్ అవ్వదన్నమాట. అట్లా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఆ బ్లాక్ మ్యాజిక్ విషయంలో అది బయటపడేదానికి ఎట్లా అనేది తెలవకుండా అసలు ఎక్కడ వెళ్ళాలి, ఏం దారి కనిపించలేదు, ఎవరి దగ్గర వెళ్ళి చూపించుకున్నా మళ్ళీ ఏమవుతుందో అర్థం కాలేదని బా అట్లా కూడా అట్లనే కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటుంది.
అవును.
కానీ ఒకటి అండి, బ్లాక్ మ్యాజిక్స్ చాలా స్ట్రాంగ్గా చేసి ఉంటే వాళ్ళకి ఎక్కడ వెళ్ళని దారి ఇవ్వదు అవి జాతకాలు చూపించుకోవడానికి కూడా.
ఓకే. ఓకే.
ఎందుకంటే కొంతమంది జాతకం చూపించుకునేటప్పుడు ఆ బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే జ్యోతిష్యం మంచిగా చెప్పే వాళ్ళని కూడా నమ్మరు. అంటే ఆ నెగిటివ్ గ్రహాలు వాళ్ళని ఆపుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అట్లాంటివి కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ మనం బయటపడేదానికి ఎలా అంటే ఇప్పుడు మనం చేపించే పవర్ఫుల్ రెమెడీ ఉంటుంది. అది వచ్చి ఇంత ముందుగా కూడా మనం డైరెక్ట్ అపాయింట్మెంట్ తిరుపతిలో ఇచ్చినప్పుడు ఒక క్లయింట్ హస్బెండ్ వైఫ్ వాళ్ళు వచ్చారు.
ఓకే.
సో వాళ్ళ హస్బెండ్కి చూసారంటే అసలు నెత్తి దగ్గర ఇక్కడ పైన చెస్ట్ దగ్గర నుంచి బ్లీడింగ్ అవుతూనే ఉందన్నమాట. అయితే వన్ వీక్ వాళ్ళు హాస్పిటల్లో పెట్టుకుని చూపించుకున్నారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు, తగ్గట్లేదు. డాక్టర్స్ కూడా అర్థం కాలేదు, ఏం ఇష్యూనే కనిపెట్టలేకుండా పోతున్నారు.
ఓకే.
సరే అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళు ఏం చేశారంటే అసలు మనం అపాయింట్మెంట్ చూస్తున్నప్పుడు డైరెక్ట్ వచ్చి కన్సల్ట్ అయ్యారు. అప్పుడు ఉన్న క్లయింట్స్ అందరూ వాళ్ళని చూసి భయపడుతున్నారు.
ఎస్, అవును.
సో నేనేం చెప్పానంటే, అమ్మ మీరు ఇంటికి తీసుకెళ్ళండి, ఏం కాదు, నేను తర్వాత మీతో మాట్లాడతాను, తన జాతకం అంతా ఇచ్చేసి వెళ్ళండి. ఫామ్ ఫిల్అప్ చేశారు, పేమెంట్ చేశారు. సో మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత నేను వాళ్ళకి పర్సనల్గా మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఇలా జరిగిందమ్మా, ఈ విషయం ఉంది, ఇందుకే వీళ్ళకి ఇట్లా జరిగింది, ఈయనకి ఎన్ని ఇయర్స్గా ఈ బ్లాక్ మ్యాజిక్ ఉందని చెప్తే అప్పుడే ఒకటే ఏడ్ చేసింది ఆమె, మేడం మీరు చెప్పింది అయితే కరెక్టు, నేను ఎంత చెప్పినా తను నమ్మట్లేదు, ఇప్పుడు ఇంత ఇష్యూస్ అసలు తనకి ఎవరో నెత్తిలో కొడుతున్నట్టుగా, సో అట్లా బ్లడ్ అయితే వస్తుంది చూడండి, అది ఎంత వాళ్ళు అసలు ఒక క్లాత్ పెట్టుకుని తుడుస్తూ వస్తుంది, అప్పుడు కూడా అది అది సెట్ అవ్వలేదు తనకి.
ఓకే. ఆ! అంటే అంత ఘోరమైన పరిణామాలకు దారితీస్తుంది.
ఘోరంగా అట్లాంటిది కూడా చేస్తారు.
ఓకే.
అయితే మన రెమెడీ తర్వాత టోటల్గా తను క్యూర్ అయ్యారు.
హ్మ్.
అసలు నిజంగా ఆమె ఎప్పుడు మర్చిపోలేదు. ఆమె త్రూలో ఇంతవరకు వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఎక్కువ వాళ్ళ రిలేటివ్సే ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ పైన చూపించుకున్నారు ఇప్పుడు వరకు మన దగ్గర.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహుహు.
అంటే ఆమెకున్న ఎక్స్పీరియన్స్తో వాళ్ళ అక్క పిల్లలకి, వాళ్ళ రిలేటివ్స్ ఎవరు చెప్పినా వాళ్ళందరికీ కూడా ఆమె రెఫరెన్స్ ఇవ్వడం, మన నెంబర్ ఇచ్చి మేడంతో అప్రోచ్ అవ్వండి, ఈమెనే కూడా అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళకి రెమెడీ చేపించడం ఇట్లా జరిగినాయి.
యెస్. యెస్. హ్మ్.
సో వీళ్ళందరూ కూడా ఎందుకంటే లైవ్లో కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా ఉంటారు, కానీ కొన్ని విషయాలు వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వల్ల మాట్లాడలేకుండా పోతున్నారు.
యెస్.
అంటే వాళ్ళు కొన్ని బయట చెప్పుకోవడానికి భయపడతారు.
అవును. అవును.
సో ఇవన్నీ చాలామంది జరిగింది. బ్లాక్ మ్యాజిక్ విషయం అంటే కంటి ముందుగా చూస్తేనే ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారు తగ్గాలి, డాక్టర్ లేకుండా కొన్ని విషయాల్లో ఆలోచన చేస్తారు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఓకే అన్నీ నేను ట్రీట్మెంట్ ఇస్తారు, బాగానే ఇస్తారు, బట్ ఇట్లాంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని విషయాలు కనిపెట్టలేకుండా పోతారు.
అవును.
సో అది మనం వచ్చి ఇప్పుడు నాకు కూడా సడన్గా ఏదైనా ప్రాబ్లము అంటే డాక్టర్ దగ్గర నేను కూడా వెళ్ళాలి కదా.
అంతే గదా! గదా! అవును.
కానీ కొన్ని ఇంటర్నల్గా వచ్చిన ఇష్యూస్ అయితే తప్పకుండా మనం వచ్చి ఏంటంటే ఈ నెగిటివ్ ఎఫెక్ట్లోంచి బయటపడేదానికి ఆ మార్గం వెతకాలి.
యెస్.
సో అది ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇప్పుడు ఒకరికి యాక్సిడెంట్ అయింది, డాక్టర్ దగ్గర వెళ్ళాలి, నా దగ్గర అని నేను చెప్పకూడదు, ఎందుకంటే ప్రాబ్లం ఏం జరుగుతుంది ప్రాక్టికల్గా ఉన్న విషయం మనం చెప్పాలి.
హ్మ్. అంతే గదా! యెస్. అవును.
సో అది మనం మాట్లాడతాం. అంటే వాళ్ళకి చాలా ఇయర్స్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఇది బ్లాక్ మ్యాజిక్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్గా ఉండి సో వాళ్ళకి ఇష్యూ ఎందుకనే తెలవకుండా బాధపడే ఉన్నారు చూడండి, అట్లాంటి వాళ్ళకి తప్పకుండా అది బ్లాక్ మ్యాజిక్ మనం కన్ఫర్మ్ చేస్తాం.
అవును. అవును.
చేసిన తర్వాతనే వాళ్ళకి రెమెడీ ఇవ్వడం అనేది జరుగుతుంది.
యెస్.
అయితే వాళ్ళకి ఎవరైతే శత్రువులు ఉన్నారో ఇప్పుడు వాళ్ళకి ఒక టెన్ మెంబర్స్ నేమ్ ఇస్తారు, ఎవరి మీద అనుమానం ఉందో వాళ్ళ నేమ్లో వీళ్ళకి ఎవరైతే చేశారనేది మనం కనిపెట్టవచ్చు కనిపెట్టవచ్చు అట్లా.
హ్మ్. ఓకే. కనిపించొచ్చా? ఓకే. ఆ!
ఇప్పుడు వాళ్ళకి ఎవరు ఇప్పుడు ఒక టెన్ మెంబర్స్ నేమ్ ఇస్తే అందులో ఒక్కసారి ఏం చేస్తారంటే ఒక అతను కూడా చేంజ్ చేసి చెప్పారనమాట.
హ్మ్. ఓకే.
అప్పుడు నేనేం చేస్తాను అంటే వాళ్ళకి ఎవరైతే శత్రువులు ఉన్నారో అందులో ఉన్న ఫోర్ మెంబర్స్ నేమ్ సెపరేట్గా నేను చెప్పాను.
హ్మ్.
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మేడం, ఇది ఒకే ఫ్యామిలీ మీరు చెప్పిన వాళ్ళు, వీళ్ళు సిక్స్ మెంబర్స్ వేరు, ఈ ఫోర్ మెంబర్స్ అయితే మీరు ఇప్పుడు నేను ఎందుకు చేంజ్ చేసి చెప్పానంటే ఎవరి వల్ల జరిగింది మీరు చెప్తారా లేదా అని చెక్ చేయడానికి అంటున్నారు తను.
యెస్. ఆ! యెస్.
<laughs> నేను ఒక్కటే అన్నాను, జాతకంలో ఏముందో సో వాళ్ళకి ఎవరి వల్ల బ్లాక్ మ్యాజిక్ జరుగుతుందో ఆ నెంబర్స్ని పెట్టిదా మీకు చెప్పాను, సో అందులో ఉన్నదే చెప్తాను నేను అట్లా అని చెప్పి చెప్పిన తర్వాత తను ఇంకా నమ్మారు, తర్వాత రెమెడీ ఫాలో అయినారు, చాలా మంచిగా అయిపోయారు.
హ్మ్. ఓకే.
సో ఇది ఎంత ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఇప్పుడు రీసెంట్గా ఒక క్లయింట్ తీసుకున్నారు, వాళ్ళు ఒక చెప్పాలంటే ఒక మంచి ఫ్యామిలీ, అసలు అంటే పొలిటికల్ లెవెల్లో తను పెద్దగా వెదకాల్సిన తను, కానీ ఆయనకేమైంది బ్లాక్ మ్యాజిక్ వల్ల అస్సలు ఏ మంచి జరగకూడదని ఆపేశాడు.
ఓకే. ఓకే. ఓకే.
సో తనతో ఉన్న తోడు పుట్టిన బ్రదరు, తర్వాత తన ఫ్రెండ్, వీళ్ళ వల్ల తను సఫర్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్ చాలా మంచి పొజిషన్కి వెళ్ళిపోయారు తను పొలిటికల్ లెవెల్లో. కానీ ఆయన ఆ ఆఫర్ అంతా ఈయనకి రావాల్సింది యాక్చువల్గా.
ఓకే.
అది ఒక విషయము. నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పటిలోంచి బ్లాక్ మ్యాజిక్ జరిగింది. యాక్చువల్గా ఏమైందంటే వాళ్ళ పాప వచ్చి జాతకం చూడడం అంటే నమ్మకం లేదు, బట్ వాళ్ళ మదరు ఒక వన్ ఇయర్గా నా ప్రోగ్రామ్ చూస్తున్నారు. ఆ వన్ ఇయర్గానే చెప్తూ ఉన్నారనమాట, ఇట్లా మేడం దగ్గర అపాయింట్మెంట్ తీసుకో, చాలా బాగా చెప్తున్నారు, అందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు అని చెప్తే ఈమె ఏం చేశారంటే వన్ ఇయర్గా అవాయిడ్ చేశారు.
Yes.
సరే అని చెప్పి చాలా ఎక్కువ వాళ్ళు డిప్రెషన్లో వెళ్ళిన టైమింగ్లో ఏం చేశారు, అప్రోచ్ అయినప్పుడు నేను చెప్పాను, ఇలా జరిగిందమ్మా మీ ఫ్యామిలీలో, ఇన్ని ఇయర్స్గా ఇట్లా సఫర్ అవుతున్నారు, పర్టికులర్గా ఈ ఇయర్లో తనకి బ్లాక్ మ్యాజిక్ జరిగింది వాళ్ళ ఫాదర్కి. ఇవన్నీ చెప్పంగానే ఆమె ఒకటే ఏడ్ చేసింది, అన్ని రికార్డ్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి జరిగిన విషయం వాళ్ళ ఇంట్లో చెప్పడానికి ఎవరైనా ఇప్పుడు వాళ్ళుగా మాట్లాడారా లేదు నేను చెప్పాను అనేది వాళ్ళకి తెలియాలి కదా, అందుకని.
Yes. అవును.
సో అవి జాతకంలో ఇవన్నీ జ్యోతిష్యమే నేను నమ్మను మేడం, కానీ మా ఇంట్లో ఏమేమి జరిగింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఫేస్ చేస్తున్నాము, ఎవరి వల్ల సఫర్ అయ్యాము, ప్రతి విషయం మీరు ఏ టు జెడ్ అస్సలు హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు మేడం. ఆ విషయం నేను అందుకే రికార్డ్ చేసి పెట్టున్నాను అట్లా అన్నారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే జాతకం అంతవరకు ఆమె నమ్మలేదు, వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళ మదర్ చెప్పినా నమ్మలేదు.
అవును. అవును.
ఇవన్నీ ఇప్పుడు రీసెంట్గా అంటే టైం వచ్చింది ఇప్పుడే, సో వాళ్ళకి ఆ బ్లాక్ మ్యాజిక్ విషయంలోంచి బయటపడడానికి.
ఎస్. అవును.
సో ఇప్పుడు ఇవన్నీ నమ్ముతున్నారు. అంటే మనం ఇవన్నీ కనిపెట్టవచ్చు అంటే తప్పకుండా కనిపెట్టవచ్చు, ఎవరి వల్ల సమస్యలు వస్తుంది, బ్లాక్ మ్యాజిక్ ఎవరి వల్ల జరుగుతుంది.
ఎస్.
సో ఇవన్నీ మనం వాళ్ళ అందులో రిలేటివ్స్ గురించి ఉంటుంది, లేదు మన నైబర్స్ గురించి ఉంటుంది, లేదు సిబ్లింగ్స్, కజిన్స్, సో ఇలా ఏ రిలేషన్ వల్ల వస్తుంది, ఫ్రెండ్, సో ఎవరైనా మనం కనిపెడితే దాంట్లో నెంబర్ ప్రకారం వాళ్ళకి మ్యాచ్ అవుతుందా చూస్తే వాళ్ళ వల్ల సమస్య అని చెప్పవచ్చు.
ఎస్. సో మొత్తానికి బ్లాక్ మ్యాజిక్ ఉంటే ఇంట్లో ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి, అదేవిధంగా ఇంట్లో ఉన్న కుక్క పిల్లలకు కూడా అది ఎలా, వాటికి కూడా ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయని చాలా చక్కగా చెప్పారమ్మా.
అవును
నిజంగా అది ఎంతలా వేధిస్తుంది అనేది మీ దగ్గరికి వచ్చిన క్లయింట్లు చెప్పడం, దానికి మీరు మంచి రెమెడీ ఇవ్వడం, తద్వారా వారు ఉపశమనం పొందడం.
అవును
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్నో తిరిగితే తప్ప మీలాంటి వారు దొరకరు లాస్ట్కి. ఎస్ ఎస్ thank you అమ్మా, thank you.
అవును అవును
Black magic గురించి చాలా చక్కటి రెమెడీ చెప్పారు.
అవును
సో ఎలా తొలగించుకోవాలనేది కూడా ఇంకా పెద్దగా ఉంటే మిమ్మల్ని అప్రోచ్ అయితే కూడా చే
అవును తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన క్లయింట్ వాళ్ళ ఫాదర్ గురించి చెప్పాను కదా, సో వాళ్ళు ఇప్పుడు ఫాలో అవుతున్నారు రెమెడీ, వీళ్ళ రిజల్ట్ కూడా నెక్స్ట్ మంత్లో వాళ్ళే తప్పకుండా చెప్తారు, లైవ్లో మాట్లాడతారు వాళ్ళు కూడా మన ప్రోగ్రాంలో.
ఎస్. అవును. ఎస్.
సో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏందని కూడా ఇస్తారు.
Thank you.
Thank you అండి.
అదేవిధంగా నరదిష్టి, నరఘోష, లేకపోతే వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్న వారు వీసా రాకపోవడం, లేకపోతే అమెరికాలో ఉండి కొన్ని సందర్భాల్లో జాబు పోయిన వారు కానివ్వండి, లేకపోతే విపరీతమైన వ్యాపారంలో నష్టపోయినప్పుడు కానివ్వండి, ఇలాంటి వాటికి చక్కటి పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే కింద తనుష్క గారి నెంబర్ అయితే కనిపిస్తూ ఉంది. సో మేడంకి కనుక మీరు కాల్ చేసినట్టయితే ఏ సమస్య నుండైనా బయటపడే అవకాశం ఉంది. ఖచ్చితంగా మేడం దానికి తగినట్టు రెమెడీస్ కూడా చెప్తారు. సో చాలామంది కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ని కూడా పంచుకున్నారు. మనం ఇందాకైతే కొన్ని కాల్స్లో కూడా చూస్తున్నాం. సో ఎట్టి పరిస్థితుల్లో మేడం చెప్పే పూజ కానివ్వండి, రెమెడీ కానీ చేసినట్టయితే ఖచ్చితంగానే మనం అతి తక్కువ సమయంలోనే దాని నుండి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మేడం అయితే ఆన్లైన్ అపాయింట్మెంట్లోనే అందుబాటులో ఉంటారు. ఎందుకంటే కొన్ని కారణాల చేత ఆఫ్లైన్ అపాయింట్మెంట్ అయితే ఇవ్వడానికి సమయభావం లేక మేడం కూడా కొన్ని సందర్భాల్లో అక్కడిక్కడ ట్రావెల్స్లో ఉండడం వల్ల ఓన్లీ ఆన్లైన్ అపాయింట్మెంట్ అయితేనే కంఫర్టబుల్గా ఉంటారు. కాబట్టి ఆన్లైన్లో మీరు అప్రోచ్ అవ్వచ్చు. కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి నేరుగా మేడంతోనే మాట్లాడవచ్చు. Thank you.